Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. హాయ్ అండి, ఈరోజైతే ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. కాస్త మనకి చలి పెరిగింది, కారంగా వేడివేడిగా తినాలి అనిపిస్తున్నప్పుడు ఈ పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. రైస్లోకే కాకుండా మనకి చపాతీ అలాగే పుల్కాకు కూడా బాగుంటుంది, దోశకు బాగుంటుంది, ఇడ్లీకి కూడా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి చుక్క వేస్తే భలే బాగుంది. ఎలా చేయాలో చూపిస్తాను. కొత్తిమీరతో ఒక 3 రోజుల వరకు నిల్వ ఉండే పచ్చడి చేసి చూపిస్తానండి. నేను కొత్తిమీర పెద్ద కట్ట ఉంటుంది కదా, అది దాంట్లో సగం తీసుకున్నాను, సగంతో చేశానండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని పక్కన మనకి ఏదైనా ఫ్రై, బెండకాయ ఫ్రై కానీ ఏదైనా బంగాళదుంప కానీ పెడితే భలే బాగుంటుంది. కళాయి పొయ్యి మీద పెట్టేశానండి. కాస్త వేడెక్కగానే ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేశాను. ఒక చిన్న బౌల్లో పల్లీలు చూపిస్తున్నాను కదా, ఆ పల్లీలు వేశాను. ఇక పల్లీలు కాస్త కొంచెం కలరు చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను పొట్టు మినపప్పు వేయండి, టేస్ట్ బాగుంటుంది. మినపప్పున్నా పర్వాలేదు, వేసేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి ఎంత బాగా వేగితే అంత పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఒక స్పూను ధనియాలు కూడా వేసేసుకోండి. కలరు చేంజ్ అయిపోయి ఇక మనం పొయ్యి కట్టేస్తాం అన్నప్పుడు ధనియాలు వేయండి. అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 రెమ్మలు కరివేపాకు తీసి వేసుకోండి. ఎందుకంటే కరివేపాకు విడిగా చేసినా తినరు కదా, తీసి పక్కన పెడతారు. ఇలా అనుకోండి పచ్చడితో పాటు వెళ్ళిపోతుంది కదా. ఇవి వేగిపోయినాయండి, ఇవి తీసేద్దాం. ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకున్నానండి. నేను ఒక 10-12 వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం ఘాటు ఉంటాయి, అందుకే నేను ఇలా 10 వేసుకున్నాను. ఘాటు లేవనుకోండి ఇంకొక 5 కూడా వేయచ్చు. ఇక కొత్తిమీర కడిగేసి కట్ చేశానండి, కొంచెం పెద్దగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక అవి కూడా వేసేసాను. ఎండుమిర్చి వేగిపోతాయి కదా త్వరగా, అవి తీసేసి కొత్తిమీర వేసేసాను. వేసేసి మూత పెట్టకుండా ఇలా వేయించండి. మూత పెడితే కలర్ చేంజ్ అయిపోతుంది. మూత పెట్టకుండా వేయించామనుకోండి ఇలాగే గ్రీన్గా ఉంటుంది కదా. ఇది కూడా వేగిపోయింది చూడండి. దీనికోసం చిన్న చింతపండు తీసి వాటర్లో వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇవి చల్లగా అయిపోయినాయి. ఓ మిక్సీ జార్ తీసేసుకొని ఫస్ట్ ఇవన్నీ పల్లీలు ఇవన్నీ వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఎక్కువ వేస్తే తీసుకోలేం కదా, చూసుకొని వేసుకోండి. ఇంకా ఇది మిక్సీ పడదాం. ఫస్ట్ మిక్సీ పట్టి అడుగు నుంచి ఒకసారి స్పూన్తో కలిపేద్దామండి. అడుగున ముద్దలుగా ఉండిపోతుంది చూడండి. ఈ విధంగా ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు మనం కొత్తిమీరని వేసేసుకుందాం.
ఇవన్నీ చల్లారిన తర్వాతే మిక్సీ పట్టామనుకోండి టేస్ట్ బాగుంటుంది. వేడివేడిగా వేసేసామనుకోండి టేస్ట్ కూడా మారిపోతుంది. ఇక మనం నానబెట్టుకున్న చింతపండు కొంచెం వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టేద్దామండి. వాటర్ సరిపోలేదనుకోండి, అంటే ఇంకా గట్టిగా ముద్దలా కదలట్లేదంటే ఇంకొక 2 స్పూన్లు వాటర్ వేసుకొని ఇలా గట్టిగా మిక్సీ పట్టండి. ఇంకా ఎక్కువ వాటర్ వేసేస్తే మనకి ఇవన్నీ కనిపించదు, గ్రీనిష్గా ఇలా కనిపించదు. కొంచెం చూసుకొని మనం మిక్సీ పడితే మనకి అక్కడక్కడ కొత్తిమీర అలా కనిపిస్తూ ఉంటుంది. ఇక నేను పచ్చడి ఒక గిన్నెలోకి తీస్తానండి. ఇక తాలింపు అవసరం లేదు. తాలింపు కావాలి అంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. నేను ఈ విధంగా సర్వ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. నాకు 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మన ఇంట్లో ఉన్న వాటితోటే ఇంట్లో కొత్తిమీర ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా ఈ విధంగా పచ్చడి చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుందండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.